tenaliలోని ఆర్టీసీ డిపో సెంటర్లో గల కొండవారి వీధిలో ధరణికోట మల్లికార్జున నేతృత్వంలో మూడవ సంవత్సరం దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం అమ్మవారు కాళీమాత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ డిపో సెంటర్లోని కొండవారి వీధిలో అమ్మవారి దేవి నవరాత్రుల ఉత్సవాలు మూడవ సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. శుక్రవారం మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు వేలాదిగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. కార్యక్రమంలో ధరణికోట మల్లికార్జున్, 13వ వార్డు కౌన్సిలర్ కుర్రా సుజాత, మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, పేరం సంజీవరెడ్డి, హరిదాస్ గౌరీశంకర్ నాయకులు పాల్గొన్నారు.
బాబు వచ్చే వాళ్ళకి అడ్డం తప్పుకోవాలి మీరు కొద్దిగా. ఈ మధ్యలో ప్లేట్లు తీసుకొచ్చేవారు, ప్లేట్లు తీసుకొచ్చేవారు, రండి ముందుకు రండి, ఇటమ్మా ముందు రండి, ముందు ఖాళీ ఉంది చూడండి, అక్కడ నుంచోపోయండి. మధ్యలో ఎవరు నుంచోవద్దండి, అటు ఇటు అటు నుంచోపోయండి. వస్తున్నాం బాబు, లైన్లోకి వెళ్ళండి, అందరూ వాళ్ళ లైన్లో రావాలి.
నమస్కారం అండి. చినరావూరు 13వ వార్డులో ధరణికోట మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు అన్నదానం చేయటం జరుగుతుంది. మరి గత 3 సంవత్సరాల నుంచి మరి కనకదుర్గ అమ్మవారిని ఇక్కడ పెట్టి మరి నవరాత్రుల కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి అన్నదానం కార్యక్రమం కూడా ఈ 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి మా మల్లికార్జునరావు గారు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. మరి ఇంకా మల్లికార్జునరావు గారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
3 సంవత్సరాలుగా రామలింగేశ్వరపేట పాత డిపో సెంటర్లో దేవి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరగడం జరుగుతుంది.
ఐటమ్స్ ఇంకొంచెం ఉంది
అమ్మవారి నవరాత్రాలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టాము. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన అన్నాబత్తుని శివకుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు అన్నకి మేము ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం బిగినవును. అందరూ కూడా భక్తులు అందరూ కూడా పాల్గొవాల్సిందిగా మనం చేస్తున్నాం.
లైన్లో రండి.